అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా సాదర స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటల్, అమెరికా. మన నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశం విరామమెరుగని జీవితాలు. విరామమెరుగని జీవితాలు అన్న అంశం ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమంగా ఎంపిక కాబడిన కవితలతో ఈరోజు దృశ్య కవితా గానలహరి కార్యక్రమం ఆద్యంతం మిమ్మల్ని అలరిస్తుంది. అలాగే పుట్టిన నాటి నుండి గిట్టే వరకు మనిషన్న ప్రతి ఒక్కరికి విరామమెరుగని పయనాన్ని కొనసాగించాలి. ఇదే అద్భుత అంశంతో వచ్చిన కవితల్ని ఈరోజు మనం విందాం. అలాగే కవులకు కవయిత్రులకు శుభాకాంక్షలు తెలుపుదాం. గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారు, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారు విరామమెరుగని తమ పనితనంతో సమూహాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా ఉంచుతున్నారు. వారికి సర్వదా ధన్యవాదాలు తెలుపుతూ మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరి రాజన్న, కరీంనగర్. ఈ వారం నా కవిత దృశ్య కవిత గానలహరికి సెలెక్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో విరామమెరుగని జీవితాలు అనే అంశానికి నా శీర్షిక అమ్మలు. కుక్కుటపు కూతలతో మేల్కొన్న వంటిల్లు మాత బోళ్ళన్నీ శుభ్రంగా కడుక్కొని సర్దుకుంటుంది. గడపలు వాకిళ్ళన్నీ సప్తవర్ణాలతో అలంకరించుకుంటాయి. పుణ్యవచనాల పారాయణం, పూజా అంకం పూర్తి చేసుకుంటుంది. ఉదయాత్పూర్వమే మొదలైన పొయ్యి ఉవ్విళ్ళూరుతూ ఉడుకుడుకు ఛాయలతో ఇంటిల్లి పాదిని పలకరిస్తుంది. అల్పాహారాల తాలింపులతో వైవిధ్యమైన గుమగుమల రుచులతో పొగలు కక్కుకుంటూ అందరి జిహ్వచాపల్యాలను తీర్చుతూనే మధ్య మధ్యలో కాఫీలు కూడా ఊరింపజేస్తాయి. అలా చిన్న విరామం దొరికిందో లేదో కూరగాయల తరుగులతో మధ్యాహ్న భోజనాలకు తెరతీస్తుంది. వండి వార్చి వడ్డించే వరకు నడ్డి విరుగుతుంది. మధ్యలో శుచి శుభ్రతల ఉత్సవం జరుపుకొని వెనక ముందు వచ్చిన వారి భోజనాల పలకరింపులతో అన్నీ సర్దుబాటై 5 వేళ్ళు కలిసి ముద్ద నోట్లోకి కూడా పూర్తిగా దిగి దిగక ముందే చిరుతిళ్ళ తిరునాళ్లతో ఛాయా సమయం కేకేస్తుంది. ఇంటిల్లిపాదికి యుగ్రంగా సమకూర్చి ఇల్లాలు గొంతులోకి కొంత వేసుకుని వెనుదిరిగి చూసే లోపల గోధూలి సంధ్యా సమయం శుచి శుభ్రతలు సింగారించుకొని సాయం దీప ప్రజ్వలనతో ఊపు, మళ్ళీ భోజనాల తతంగాలు వండి వార్చి వడ్డించడం శరామామూలే. అన్నీ సర్దుకొని అమ్మలు నడుం వాల్చడం అంటే గడియారంలోని లోలకంలా సెలవులెరగని అమ్మలంతా నిర్విరామ కృషి వలురే. ధన్యవాదములు.
నేటి కవిత సమూహ సభ్యులకు గుండదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం విరామమెరుగని జీవితాలు అనే అంశానికి ఎక్కడి విశ్రాంతి అనే శీర్షికతో నేను రాసిన కవితకు అత్యుత్తమ స్థానాన్ని కల్పించిన మన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, మన శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా అనిర్విఘ్నంగా సాగిస్తున్న రూపలత గారికి నా నమస్సులు. కవిత. అంచులు కడిగిన నెత్తురు మంచును ఎర్రగా మారుస్తుంది. అలుపెరుగని ఆ శరీరాలు ఆకలి దప్పులు అసలెరుగవు. స్పర్శనోచని కన్నుకు నిద్రలోనూ భద్రతా బరువు మోసే రెప్పలే. మడమ తిప్పని కాళ్లకు బూటు మెరుపుల ఆశలే. యుగాలు గడిచే రోజులు వారి గడియారాలలో క్షణాలే. అర నిమిషం అప్రమత్తత వీడినా ఉన్మత్త రక్కసుల పిడుగుపాట్లే. ఆ పహారా సవారీలో సాయుధ దళాలు వికసిస్తాయి అహర్నిశలు. దేశం మొత్తానికి గుండె ధైర్యం నూరిపోస్తూ రేయింబవళ్ళు. ఈ కవితలో నాలుగు ముక్తాయింపు మాటలు. మృత్తికన ఆ మృతదేహాలు కలిసినా, అయిన వారి కన్నీళ్ల తడిసినా, వేలాడిన చిత్రపటాలపై మెడల్స్ మెరిసినా ఆ ఆత్మలు ఆత్మలు అంచుల తారాడుతూనే ఉంటాయి. నమస్కారం.
నేటి కవిత సమూహ గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి వారికి, ప్రియతమ అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మయ్య వారికి, దృశ్యగాన కవితా గానలహరి నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత వారికి ధన్యవాదములతో నా పేరు ఎడెల్లి రాములు. ఈనాటి నా కవితా శీర్షిక బతుకు తోరణాలు. వాళ్ళు నిత్యము పూజలందుకోలేని కనబడే దేవతలు, దివారాత్రాలు కడుపు తీపి వెలుగులకు తపించే కొవ్వొత్తులు. వాళ్ళు శిశిర రూప చెమట చుక్కల దళపతులు, కన్నవారి కలల ప్రపంచానికి బతుకు తోరణాలు. ఆ తల్లి కరుణార్ద్ర భూజాత, ఊపిరి నిండా పొగతూరినా తానే అన్నపూర్ణాదేవి. ఆకలికి నిండు కూరాడై నడిచే మహాసాధ్వి, చివరికంటా వెన్నెల చిరునవ్వుల చిరునామా. ఇంటికి నిట్టాడై నిలిచి ధర్మో రక్షితి రక్షిత అనే నాన్నారు. తలపై శశివర్ణ ఆరుమూళ్ళ రుమాలు.
పొలాల్లో పొద్దు పొడుపై నడిచే సూర్యం, కోపాన్ని అరువు తెచ్చుకొని రాజసం ఉట్టిపడే రాజర్షి, వారి కంటిపాపల ఎదుగుదలకు విరామమెరుగని కనురెప్పల కవాతులు, వారు సజల నయనాల సుజల సుఫలాల కీర్తి చంద్రికలు, వారే మా మనోపూజిత మహోజ్వల విలువల వ్యక్తిత్వ జ్యోతులు. ధన్యవాదాలు. ఏడెల్లి రాములు, ఎల్కలపల్లి.
నా పేరు డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి, అమలాపురం, ఆంధ్రప్రదేశ్. నేటి కవిత అంశము విరామమెరుగని జీవితాలు. నా కవితా శీర్షిక తప్పించుకోలేని తిప్పలు. ఎవరి జీవితం ఎటుపోతుందో, ఏ దారిలో ఏ బ్రతుకు, కన్న తల్లికి కూడా తెలియని స్థితి. అనంత విశ్వంలో ఎన్నెన్నో గతుకులు, ఎన్నెన్నో వింతలు. అలుపెరుగని జీవితాలు కొన్ని, విరామమెరుగని బతుకులు కొన్ని. అలసిన దేహాలకు ఊరట లేక, సమయానికి తిండి లేక, ఊరుకోక పని కల్పించుకొని చిక్కి శల్యమై పిల్లల కోసం పాట్లు, కన్నవారి తిప్పలు. బాధ్యతో బరువో, ప్రేమో అనురాగమో, శ్రమయే వారికి పరమావధి, కష్టమే వారికి పెన్నిధి. కొందరికి వడ్డించిన విస్తరి అన్నీ వాలుతాయి తలుచుకున్న క్షణంలో ముంగిట్లో. కొందరి జీవితాలు అంతే, విరామం లేక శ్రమ చేసిన తేనెటీగ బతుకులు. నోటికిందు కూడు లాక్కునే వారి వలలో చిక్కి నలిగే బిక్కివారు. కష్టమొకరిది, ఫలితమొకరిది. శ్రమజీవికి అంతా సౌందర్యమే, తప్పించుకోలేని తిప్పలు. సెలివెరగని అమ్మకు వంటిల్లే దేవాలయం. తప్పించుకోలేని తిప్పలు. సెలవెరుగని అమ్మకు వంటిల్లే దేవాలయం. ఫుల్ స్టాప్ లేని పనే దైవం. కడుపు నింపుటే నైవేద్యం. పిల్లలు అతిథులు దేవగణం. అందులోనే వెదికే ఆనందం. నమస్కారం. మీ డాక్టర్ చిదెళ్ళ సీతాలక్ష్మి.
కవితా సమూహము 26/2024వ తేదీ నిర్వహించిన అంశం విరామమెరుగని జీవితాలు. నా పేరు సయ్యద్ జహీర్ అహ్మద్, కర్నూలు నుంచి. శ్రమైక జీవన ప్రయాణం. కొండపై నుంచి అలవోకగా జాలువారే జలధార, కడలి మీద సాగే అలల ప్రయాణం, నిత్య జీవితంలో నిరుపేదల బ్రతుకులు, ఆకలి కడుపులో నకనకలు, పొయ్యి మీద కుండ కాలితే కడుపు మంటలు చల్లారవు. ప్రాతకాల సమయం నుంచి ప్రారంభమగు జీవన పోరాటం. రక్తాన్ని చెమటగా, వంట్లో శక్తిని పెట్టుబడిగా దేహ పరిశ్రమ దినమణి కనుమరుగయ్యే వరకు. వేతనం చాలకపోతే చేవను పెంచేందుకు చాయ్ నీళ్లతో గొంతు తడిపి మళ్ళీ మొదలు బతుకు తెరువు పోరాటం. అలసిపోయిన దేహాన్ని కటిక నేల మీద వాల్చి కనులు మూతపడే వరకు రేపటి పని కోసం, కూలి కోసం లోచనాలోచనలు. కలలో కూడా విశ్రాంతి లేని కనులు. సంపన్నుల కలల రూపకల్పనలో శ్రామికులు అహర్నిశలు మనుగడ కోసం పాట్లు పడి కుటుంబాన్ని పోషించుకునే సగటు మనుషులు. నాకు ఈ అవకాశం కల్పించిన సమూహం నిర్వాహకులు దాస్యం లక్ష్మయ్య గారికి, దాస్యం సేనాధిపతి గారికి మరియు అంశం నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమస్కారం. నేటి కవిత సమూహాధినేతలకి సహ కవిమిత్రులు, కవయిత్రులు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు జేవి కుమార్ చేకూరి. విరామమెరుగని జీవితాలు అన్న అంశానికి గాను అమ్మలకే సొంతాలు అన్న శీర్షికతో నేను రాసిన కవితను అత్యుత్తమ కవితగా ఎంపిక చేసిన న్యాయ నిర్ణేతలకి, సమూహాధినేతలకు ధన్యవాద నమస్సులు. నా కవితా శీర్షిక అమ్మలకే సొంతాలు. విరామమెరుగని జీవితాలు సృష్టిలోన అమ్మలకే సొంతాలు. అన్నీ చేయవలసిన బాధ్యురాలు, వేతనమెన్నడెరుగని కార్మికురాలు. సూర్యుడికే అమ్మపాడు సుప్రభాతం, వంటింటిలో చేరిందంటే ఉదయం, ఇక ఉండదు అమ్మకు విరామం. అందించాలందరికీ పొద్దుటే అల్పాహారం, కాఫీలు పాలు అదనపు వ్యవహారం. అందరికీ తయారు చేసి ఆహారం, బాక్సులలో పొందికగా సర్ది సత్వరం. పిల్లలను చేర్చాలి విద్యాలయం, పతిని సాగనంపాలి కార్యాలయం. ఇక బాకీ ఇల్లు చక్కబెట్టే వ్యవహారం. ఎంత చేసినా తరగని కార్యభారం, విశ్రాంతికి దొరకదు దినంలో ఓ క్షణం. విచిత్రం, అందించే సేవలు సర్వం ఉచితం. ఆశించదెన్నడూ దానికి తగిన వేతనం. అయినా అలసట కానరాని ఆ వదనం, విశ్రాంతి లేకున్నా మోమున చెదరని దరహాసం, అది అమ్మకు మాత్రమే దేవుడిచ్చిన వరం. స్వస్తి, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ముంతాజ్ బేగం. నేను ఆంధ్ర ఏలూరు నుంచి. ఈరోజు దృశ్య కవితా గాన లహరిలో అంశము విరామమెరుగని జీవితాలు. ఈ అంశానికి గాను అత్యుత్తమ కవితగా ఎన్నికైనటువంటి నా కవితా శీర్షిక ఇతరులకే అంకితం. అందరి కడుపును నింపే అన్నపూర్ణ ఆమె, అష్టలక్ష్ముల దివ్య స్వరూపమామె, విరామమెరుగని నిరంతర నడకల పవిత్ర గంగా ప్రవాహము ఆమె. ఎవరో అంటే విని వచ్చినది కాదు తత్వము, ఎవరో నేర్పితే నేర్చుకున్నది కాదు ఆమె స్వభావము. అమ్మ పురిటి నొప్పుల నుండి అబ్బిన గుణము, కష్టాన్ని శ్రమను జాలి దయను సహచరులుగా చేసుకున్న క్షణము, ఎంతటి కష్టాన్నైనా చిరునవ్వుతో దాచుకునే సాగే పూల సింగిడి ఆమె. ఆలిగా, అమ్మగా, అమ్మమ్మగా ఎప్పుడూ తన సేవలను అందిస్తూనే ఉంటుంది. అమ్మ అంటే చాలు ద్రవించిపోతుంది, ప్రేమామృతాన్ని కురిపిస్తుంది. ఆడపిల్లవంటూ పుట్టినిల్లు పరాయి చేసిన అమ్మాయి మెట్టినింట మహారాణిగా మారిన గొప్ప సైనికురాలు ఆమె. విరామమా ఎక్కడమ్మ నీ చిరునామా అని ప్రశ్నించని శ్రామికురాలు ఆమె. విరామమెరుగని ఆమె జీవితం ప్రేమతో ఇతరులకే అంకితం. ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి నేటి కవితా సమూహ పెద్దలకు, ఈ కార్యక్రమ నిర్వాహకులు పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
గురువులు సలహాదారులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మి గారికి, కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా నమస్కారములు. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో విరామమెరుగని జీవితాలు అనే అంశానికి నా కవితా శీర్షిక అలుపెరుగని జీవన పయనం. తూర్పు వాకిలి తలుపులు తెరుచుకోకమునుపే, ఉదయభానుని కిరణాలు పుడమిని తాకకమునిపే ఆమె కనురెప్పల తలుపులు తెరుచుకుంటాయి. ఆమె పాదాలు భూమిని తాకుతాయి. ఆమె లేచిన అలికిడే కోడికూతకు మేలుకొలుపు, వాకిలి తలుపు గడియకు విడుపు. ఆమె ఆమె ఆ ఇంటి ఇల్లాలు. వేడి వేడి కాఫీ పానీయాలతో బడికి వెళ్ళే తన పాపలకై, విధులకు పయనమయ్యే పతిదేవుని సేవలకై వంటింటిలో స్వేదాన్ని చిందిస్తూ సతమతమవుతూ చిరునవ్వులు మొహాన పులుముకొని వేడివేడి కాఫీ పానీయాలు, అల్పాహారులు, భోజనాదులు వేళకి సిద్ధం చేస్తుంది. ఆపై అత్తమామలకు సపర్య. ఇది ఆమె నిత్య జీవన దినచర్య. ఆ ఇంటి యజమానికి రిటైర్మెంట్ ఉంటుంది, కానీ ఆమెది మాత్రం విరామమెరుగని జీవన పయనం, విశ్రాంతి లేని జీవిత వయనం. అవును, ఆమె అనురాగమూర్తి. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, రూప్యేచ లక్ష్మి, శయనేషు రంభ, క్షమయా ధరిత్రి అనిపించుకున్న స్త్రీమూర్తి.
నమస్కారం.
అందరికీ నమస్కారములు. నా పేరు మధ్యల సరోజన, ఊరు జగిత్యాల. నేటి కవిత సమూహంలో 20 జూలై 2024న ఇచ్చిన అంశం విరామమెరుగని జీవితాలు. దీనికి గాను విరామమేది అనే శీర్షికతోనే రాసిన కవితను అత్యుత్తమ కవితగా నిలిపిన గురువర్యులు, పూజ్యులు, నేటి కవిత సమూహ సలహాదారులు, కవి విమర్శకులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ సోదరులు శ్రీ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారులకు హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. సమూహ మిత్రులందరికీ నమస్కారాలు. అవనిలో అమ్మ కంటే విరామమెరుగని జీవితం ఉంటుందా? సూర్యోదయానికి స్వాగతం పలికి నిశిని సైతం జోకొట్టే అమ్మ చేతికి విరామమేది? ఆలుబిడ్డల కోసం అహర్నిశలు ఆలోచనలో బ్రతుకుతూ ఆలనా పాలన అన్నీ తానై రేయనక పగలనక కాయకష్టం చేసి బిడ్డల మురిపంతో కడుపు నింపుకునే నాన్న హృదయానికి విరామం ఎక్కడిది? కోడికూతతో పల్లెను మేల్కొల్పి జోడెడ్లతో పయనం కట్టి కంటికి రెప్పలా చేనుకు కంచెలా మారి మలిసంధ్య వేళ రేపటి ఉదయానికై కోడి కునుకు తీసే రైతన్నకు విరామమేది? ధన్యవాదాలు.
విన్నారు కదండి మన నేటి కవిత కవులు కవయిత్రులు విరామమెరుగని జీవితాలు అన్న అంశానికి చక్కటి కవితల్ని వినిపించిన తీరు అభినందనీయం. అలాగే వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో రాయండి. వచ్చే వారం మరొక కొత్త అంశంతో కలిసేదాకా సెలవు. ధన్యవాదాలు. నమస్కారం.